అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే ఇవాళ చికెన్ కర్రీ చేయబోతున్నాను. టైం అయిపోతుందని ఇదిగో ఉల్లిపాయలు కోసి వేపుతున్నానండి. సరే, కొంచెం వేగని ఏగనిద్దాం. ఈలోపు దోశ వేసానండి పొయ్యి మీద. ఇదిగోండి, ఇందులో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుందాము. ఉల్లిపాయలు దోశ అంటే చాలా ఇష్టంగా తింటారు కదండి, అందుకే నేను కూడా ఉల్లిపాయలు వేసానండి. ఇందులోకి ఇదిగోండి కొత్తిమీర చట్నీ చేశాను. కొత్తిమీర టమాటా వేసి కొంచెం చట్నీ చేశానండి. ఇదిగోండి టీ పెట్టేసుకున్నాను, రైస్ అయిపోయింది. ఇదిగోండి చికెను కడిగి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. బాయిలర్ మాంసం అండి ఇది. ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, మరి వేగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకుందామండి. కొద్దిసేపు మగ్గనిద్దాం, మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసాం కదా, చూద్దామండి ఒకసారి. ఉల్లిపాయలు వేగిపోయి బాగా ఫ్రై అయిపోయినాయండి. చూసారా, దోశ చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. చూసారా ఆనియన్స్ దోశ ఎంత బాగా వచ్చిందో, బాగా కాలిపోయిందండి. ఇప్పుడు ఈ చికెన్ ఇందులో వేసేసుకుందాము. బాయిలర్ మాంసం అనేది పెద్ద పీసులుగా కొట్టించుకుంటే మాంసం పెద్ద పీసులు తీసుకుంటే బాగుంటుందండి. ఇది కొద్దిసేపు మగ్గనిద్దామండి, మూత పెట్టుకుందాం. అండి మూత పెట్టేసుకున్నాం కదా, ఇదిగో బాగా బాగా మగ్గిపోయిందండి. చూసారా, దోశ కూడా అయితే అయిపోయింది. ఇప్పుడు ఇందులోని కొంచెం ఇందులో ఏం చేద్దామంటే పసుపు వేసుకుందామండి కొంచెం.
సాల్ట్ కూడా వేసేసుకుందాం. సాల్టు తగినంత వేసుకోండి, మళ్ళీ నా చేతికి ఎక్కువ పడిపోద్దండి. ఒక నిమిషం మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకున్నాం కదండి, తీసేసుకుందాం ఒకసారి. చూసారా, బాగా దగ్గరికి అయిపోయింది కదండి ఇది కర్రీ బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో కారం వేసేసుకుందామండి. సరిపోద్దండి ఇది, నాకైతే సరిపోద్దండి. ఇందులో ఇంకా వాటర్ వేయ అవసరం లేదు, ఎందుకంటే చికెన్ కడిగిన వాటర్ ఉంటుంది కదండి, అది సరిపోద్ది. బాగా దగ్గరికి కలిపేసుకుందాం. చూసారా, కర్రీ చాలా బాగుంది కదండి, కలర్ఫుల్గానే. పక్క కర్రీ అయిపోయింది, ఒక పక్క దోశ, దోశలు అయిపోయినాయండి. సరే, ఇంకా పిండి ఉంది, మా పిల్లలు వేసుకుంటారు. వంట అయితే అయిపోయినట్టేక. ఇప్పుడు ఇందులోకి ఇదిగోండి గరం మసాలా వేస్తున్నాను. ఇదిగోండి చూసారా, ఇది ఇది దగ్గరికి బాగా ఉడికిపోతే టేస్ట్ వచ్చేస్తుందండి బాగా. ఒకసారి కలుపుకుందాము.
Okay friends, chicken curry ready అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. దోశలు కూడా అయిపోయినాయండి. వంట అయితే అయిపోయినట్టే. మరి మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. వాటర్ పోయకుండా చికెన్ కర్రీ, చికెన్ వాటర్ తోటి గరం మసాలా తోటి కర్రీ అండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో కలుద్దామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సపోర్ట్ అండి, సబ్స్క్రైబ్ అండి, ప్లీజ్ రిక్వెస్ట్.